హాయ్ అండి అందరికీ, పల్లెటూరు జీవితం.
Welcome to our channel Palleturi Jeevitham. ఇవాళ మా మాయ శాలక్కయ్య పెళ్లి రోజు సందర్భంగా మేమైతే చీరలు కట్టుకోబోతున్నాం. మాకు చీరలు కట్టడానికి శాలక్క అయితే రెడీగా ఉంది. మేము చీరలు కట్టుకోవటం చూ చూపిస్తాం రండి.
మీ శాలిని అక్కయ్యని హాయ్ చెప్పమనండి ముందు.
హాయ్ అండి.
హాయ్ అక్క.
హాయ్ అండి అందరికి, బాగున్నారు అందరూ? చీరలు కడదాం రండి.
అంచి అయితే చీర కట్టుకోవడం అయిపోయిందండి. ఒకసారి నుంచో
ఈవిడ కుళ్ళు మొద్దండి, అందుకే ఇంత ఆగిపోయింది, అందుకే అసలు అయిపోయింది.
కట్టుకుంటారండి. ఈ లోపు అయితే మీకు ఒకటి చూపిస్తాను ఉండండి. అలసిపోయింది పాప మన పెళ్లి కూతురు. కానివ్వండి కానివ్వండి.
పెట్టుకుని మరీ మజా బాటిల్ ఎత్తుకొచ్చాడు మా ఆయన.
ఇదిగోండి, ఇందాక శాలిని వాళ్ళ అమ్మాయిలు అయితే వత్త కేక్ అయితే తీసుకొచ్చారనమాట. ఇదిగోండి, వీళ్ళు చీరలు కట్టడం అయితే అయిపోయింది అనమాట. పాప మన శాలిని చాలా కష్టపడుతుంది. ఇప్పుడు ఈవిడ గారికి ఏమో జుట్టు లేదు కాబట్టి సవరం అనమాట.
సవరం
వాల్ జడ కావాలిగా ఈమె గారికి.
వాళ్ళు జడ
అవ్వా ఆహా,
పూల జడ
కానివ్వండి కానివ్వండి.
ఏది సవరము? సవరం సవరం
సవరం సవరం దివ్యా నీ వెనక మళ్ళీ చూడు సవరం. మాకు సిరి సిరి జడ చూపి.
ఓ జడ.
సరే వేయండి.
ఈ సవరాన్ని చూసి బోర్లు అమ్మాయి అంటుంది, అమ్మ ఎంటికలు ఉండే ఎత్తుకొని చెయ్యి సామాన్ అంటుంది.
ఒరే అమ్మా బాగుంది.
మా
రెడీ అవ్వండి, మీరు రెడీ అవ్వండి.
రెడీ అవుతుంది మంచిగా.
వాళ్ళైతే రెడీ అవుతున్నారండి. కేక్ తీసుకురావడానికి అయితే వెళ్ళాడండి పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకుతో పాటు బంధువులు. అందువల్ల అయితే మా పిల్లల్ని రెడీ చేసింది కాబట్టి పెళ్లి కూతురు పెళ్లి కూతుర్ని అలతా పెళ్లి కూతుర్ని అయితే నేను రెడీ చేస్తున్నాను.
అల్లవా
జడ బాగుందండి.
పెళ్లి గట్ట రెడీ చేయలే, పెళ్లి కూతురు
ఆవో జడ జరిగిపోయింది.
పెళ్లి కాడ అబ్బాయిని వాళ్ళు రెడీ చేస్తా సరిపోయింది.
ఏదో ఒకటి రెడీ చేశారు. ఇప్పుడు నేను
ఫోటోలు దిగడమైనా కేక్ కటింగ్ ఏమన్నా ఉందా? ఆవిడ గారు దిగడం, ఈవిడ గారు తీయడం. మాకు అదే పరిస్థితి.
అక్క ఒకసారి తిరగక్క. చిన్ని చేసుకోవాలి.
చిన్ని ఏదమ్మే
బాగా చెబుతారా?
మీరు అక్క అత్తగారు
భలేవాడు. నువ్వు లేకపోతే ఎట్ట అయితే ఇది?
అయినా పుట్టినరోజు అన్నట్టు ఉంది ఇది,
పుట్టినరోజు కాదుగా.
పెళ్లి రోజు అన్నట్టు లేదు ఇది.
నిజమే, పిల్లలు అంటే ఇద్దరు ఉండాలి. పుట్టినరోజు అంటే ఎవరు వాళ్ళు మెయిన్ చేయొచ్చు కానీ
సౌమ్య ఫోటోలు తీస్తావా?
మాయా
అమ్మాయిలు ఫోటోలు దిగుతారు, ఈ లోపు కేక్ ఎత్తురాయా తీసురండి.
దానికి కూడా వస్తుంది.
అమ్మా
ఈ చిత్ర వీడియో హ్యాపీ anniversary ఎవరిది?
ఏది
ఎవరు కట్టినా?
పేర్లు ఆపే ఎవరు పెట్టమంటే
జాను శాలిని పేరేది?
ఏది పేరు?
పేరేది అది తీసేయ్.
ఎవరు దొరకచ్చు?
ఇప్పుడు ఆ కేక్ ఎవరు తెచ్చింది?
ఆడన్నాడు పేర్లు కాదులేనా, ఇప్పుడు అదే అంటున్నారు అన్నాడు వాడు.
ఇప్పుడు
షాపుడు.
అది పెడతారు ఓకే.
పేస్ట్ ఉంటే ఎత్తుకొచ్చి దాని మీద రా.
అమ్మాయి మీ మీ అబ్బాయిని అడుగు, ఉదయం ఉదయం ఆడేమన్నాడు, పేర్లు ఏమన్నాడా లేదా?
ఇంకో కేక్ ఉంది చూడు దాని మీద. ఇంకోటి ఉంది చూడు పేస్ట్. ఎడం పక్కన అక్కడ పెట్టు లేకపోతే
జాను, ఇది కట్ చేసి ఫోటో దిగు, అది కట్
ఇదిగో ఆ రెండు పక్కన పెట్టండి లేకపోతే.
నువ్వు పేట తీసి ఆ పేట పెట్టు.
చేసి ఫోటో దిగు. ఆ, రెండు కేకులు కట్ చేసి ఫోటో దిగండి.
నువ్వు కూర్చున్న పేట మీద పెట్టలే.
మళ్ళీ ఆ కేక్ కట్ చేయకపోతే మళ్ళీ వాళ్ళు బాధపడతారు.
పెడితే సరిపోతుంది.
ముందు అది కట్ చేయి,
దాన్ని పెట్టేసి డౌన్ అయిపోయింది.
ఆ?
ముందు అది కట్ చేయి.
అది లేకపోతే
ఆ, ఇది ఇచ్చేస్తే కూల్ కేక్ ముందు తినేస్తారు.
అది పెట్టు. రే రే, అయితే దాన్ని పెట్టండి.
అవద్దులే, పట్టు పట్టుకుంటా పెట్టు.
ఆ, కాదు కాదు, ఏమైనా టీ పెట్టు పెట్టు పెట్టు.
ఇది కాసేపు ఉండిది కాబట్టి.
ఆమె ఏదో
నాయన యేసుపదాన్ని బట్టి మార్తమును బట్టి ప్రభు ఇచ్చిన కుమారుని ప్రభా నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అడుగు పెట్టుచుండగా నాయన ఆ బిడ్డలిద్దరిని మీరు దీవించి ఆశీర్వదించి బలపరచండి ప్రభా. ఇలాంటి సంతోషమైన శుభాకాంక్షలు ఎన్నో తెలుసుకుంటానికి కూడా నీ కృప నీ కాపుదల బిడ్డలకు దయచేయమని అడుగుతున్నాను ప్రభా.
నువ్వు సరిగ్గా తీయలా చూడు.
ఒరే కెమెరా తీ ఫోటో ప్రీతి తీ.
పాట పాడండి.
ఏం పడాలి?
Happy anniversary to you.
Happy
పాడండి
మేమే పాడుకోవా?
పాడండి సిరియాన్సి.
many many happy returns of the day. పెట్టండి, లేదంటే తర్వాత పెద్దవాళ్ళు పెట్టండి.
అది రే,
ఆ,
మీ అత్తయ్య వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళు పెట్టండి.
అది అది అలాగే.
వద్దులే, మీరు పెట్టుకోండి ఫస్ట్. ఒకరికొకరు పెట్టు.
అమ్మాయి ఆ ఫోటో ప్రీతిని వాళ్ళ ఫోటోలు తెస్తున్నావా?
అదొద్దా?
బాబాయ్ వాళ్ళది ఫోటోలు.
ఇదేమిది?
అది చాక్లెటే, చాక్లెట్ అది కూడా
ఒకసారి వాడు చూడు, కనపడదు ఎవరు.
వాసన
పెట్టండి.
పెడితే అది వీడియో.
బొమ్మ పక్కన తల్లి, నువ్వు వాళ్ళ చెల్లెలుగా ముందు వెళ్ళిపో.
ఆ వెళ్ళండి పెద్దలు వెళ్ళండి.
జాను ముందు ఇటు కూలిగే కదా ముందు.
నోరు తెరవరండి, ఏం చేస్తున్నారు?
ఒకళ్ళు ఒకళ్ళు పెట్టమా అట్టాకుండా అదే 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 ఆగు ఆగు ఆగు.
అమ్మాయి మీ ఇద్దరు మీ ఇద్దరు అట్టాకుండా ఒకరు ఒకరు కంట పెట్టండి.
అమ్మ తమ్ముడు పడుకున్నావా తమ్ముడు?
అయ్యో ఎన్ని ఫోన్లు వచ్చినాయి చూడండి ఇక్కడ పోటీలు.
ఆ.
ఆ, ఫోన్లో ఫోటో కొట్టేసాడు కానీ
నువ్వు ఆంటీగానో బాబాయ్కి
తినేసాడు, వదిలేసాగా.
వాగాలండి.
పిల్లకి అందొద్దు, మీరు వంగండి. ఆ ఇటు పెట్టు, మీ ఆంటీకి గడ పెట్టు.
అన్ని పెట్టు.
ఆ ఉండదు నువ్వు తీసుకుని వచ్చేయి. ఏయ్ ఉండ కేక్ నువ్వు తీసుకుని వచ్చేసేయి ఇటు.
ఝాన్సీ ఎల్లు ఉంటాడా?
వెళ్తానే
అమ్మా.
సరిపోతే లేదో ఒకటి పెట్టు, తినేస్తారు వాళ్ళు.
వచ్చిందా?
ఆ, వచ్చిందిరా పెట్టు.
చాలా ఇంకా సరే అమ్మా.
తీసానమ్మా. ఏడు మీ మనవడు?
మన ఇద్దరు
మనకేం తెలియదు, వద్దు మనం ఇదమ్మా నువ్వు మీరండి. జాయింట్స్ అంత తర్వాత జాయింట్స్ అంత అయింది ప్రీతి ఫోటో తెస్తానికి.
అంతే అంతే, ఇది నా కోళ్ళు.
అంత
ఏం కాదు కదా.
ముందు ఆమె పెట్టే.
అలా.
ఆడు చూడు.
సితార అయితే లేదండి, పడుకుంది, అందువల్ల ఇల్లే ఇక.
అయ్యో అసలేం సితార్ లేదా?
లేదు అత్తయ్య, నిద్రపోతుందా, ఇక
కేక్ ఉన్నాయి.
నువ్వు అక్కడ పెట్టా.
లేకపోదామా, ప్రయాణం చేసింది కదా.
ఆడు తిరుగు కావాలన్నయ్య.
ముద్దు పెట్టండి, కేక్ పెట్టి మా వాళ్ళకి. అబ్బో ఎవరు కలిగించుకోండి.
జాను, ఆ కేక్ని ముక్కలు ముక్కలు చేసి అందరు తల ముక్క పెట్టి పని చేయండి.
ఇంకో కేక్ ఉంది, అది కూడా కట్ చేయండి.
అది మీరు కట్ చేయండి.
నాకు మీద పెడతారా?
మూడు అక్కడ పట్టుగా
ఆగండి.
ఫోటో ఇక్కడ వస్తుంది. పెట్టావు. అటు చూడు.
Happy wedding anniversary Shalini Janu.
తొమ్మిదిన్నరకే
పోసి పాలు తినండి.
పారిపోయింది సిరి.
అది ఇందాక బాగా పేలింది.
ఇదే అది ఆరిపోయి ఆరిపోయి పోయింది. ఇది అంతగా ఏం లేదు.
రండి.
ఎడు పట్టుకురా అక్క.
ఇప్పుడన్నా ఏం పాట పాడాలి చెప్పు శాలిని, నిజంగా పాట ఏం పాడాలి?
Happy birthday to you. Happy wedding
పెళ్లి రోజు పాట ఏం పాడతారు మామూలు కట్ చేసుకునేవాళ్ళు?
happy wedding
Happy anniversary to you.
పాడండి. Happy anniversary to you,
ఇటు వాడు ఆ క్లైమ్ వచ్చింది.
happy
happy anniversary to you, happy
to you.
చాలు లేకుండా.
anniversary to dear Shalini Siri అన్సి.
John.
మా మాయ లేడుగా.
అమ్మ ఇదంతా చాక్లెట్.
అమ్మ ప్యాన్ అంటే నాన్న.
నేను వంగలేను.
అబ్బా
స్ట్రాబెర్రీ
నేను తిన్నా. ఏంటిది?
ఇట్ట అంటామేంది? స్ట్రాబెర్రీ తినేసి ఇట్ట అంటుంది.
చెర్రీ అక్క, స్ట్రాబెర్రీ కాదు. చిన్న అదే బాగుంది,
అరిటాకులు అందరికి ఉండయా?
పిల్లలకు బట్టి పెట్టేసి అరిటాకులు.
తెల్లదే బాగుంది.
అరిటాకులరా? సరే పండి, కానా నిన్న పండి. అమ్మా మదర్స్ డేకి ఏమి ఇచ్చా గిఫ్ట్ నాకు?
మదర్స్ డేకి హ్యాపీ wedding anniversary ఇచ్చిందంట.
అదే మరి,
హ్యాపీ మదర్స్ డే అదే ఇచ్చా.
నాన్నక్కడ అదే నీ హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అని
అదే మరి.
నాన్నకు ఒకటి ఉందిలే,
ఒకటి ఉందంట, చెప్పదంట.
ఏమి సర్ప్రైజా? ఇది అన్యాయం, నువ్వు నా పొట్టలో నుంచి వచ్చావుగా.
దాన్ని నాన్న కూతురు
అబ్బా
ఎంచక్కాయి దివ్యత్త మాయ సరే పెట్టండి.
నేను పెడతా పట్టు.
రెండు రెండు అయితే.
ఇప్పుడు తేడాలు ఎవరంటే మనమే.
బా బా వాళ్ళు తింటే మనం కూడా తినేసేద్దాం, ఆకలి అవుతుంది.
నడు, నడు, నడు. నేను అసలు ఆగలేను. సాంబార్.
సాంబారా? సాంబార్ అంటే ఎక్కడదో అనుకుంటారు చెప్పు. సాంబార్ ఎక్కడదో, ఊళ్ళో భోజనాలు వెళ్ళామని చెప్పు.
ఎలా వచ్చింది?
వచ్చింది. అబ్బా ఏం చెప్పేసానులే.
వస్తుంది మన కోసం.
అన్నం వేసుకొని అన్నాలు తినైతే ఎక్కడ వాళ్ళు అక్కడైతే పడుకున్నారండి. మేము మాత్రం మెలకువగా ఉన్నాం అన్నమాట. ఉండమ్మ పెళ్ళి కూతురు వస్తుందన్న. ఏ సంగతులు,
ఏమన్నా
బాగా జరిగిందా?
నువ్వు చెప్పాలి నాకు.
బాగా జరిగింది అనుకున్నా నీకు అని అనిపించిందిగా, ఓ ఈరోజు ఇట్లా జరిగింది బాగా జరిగిందని ఒక సంతోషం.
జరిగింది కానీ వాళ్ళిద్దరు కాడ ఉంటే బాగుండేది.
ఎవరిద్దరు?
మా ఇంటి వాళ్ళు
మీ ఇంట్లో? మర్చిపోయానండి, మా అమ్మ మా నాన్న లేరు. వాళ్ళ అత్తయ్య మామయ్య అయితే ఎక్కడికి వెళ్ళారు చెప్పు నువ్వే.
పనులకి వెళ్ళారు కానీ ఇవాళ ఎక్కుతున్నారు, రేపు దిగుతారు.
వాళ్ళు రేపు దిగుతారు. ఈ చూసేవా అసలుకే ఎవరింట్లో వాళ్ళు వాళ్ళు దేవులు ఆడుకుంటారని. నువ్వేమో మెత్త మీ మామ గురించి దేవులు ఆడుకున్నావు, నేనేమో మా ఆయన లేడని నేను దేవులు ఆడుకున్నాను. అయ్యా తండ్రి, నిజంగా అన్నయ్య గారు ఉంటే వీడియో కూడా బాగా తీసేవాడు, బాగా వచ్చేది.
అవును, అన్నయ్య కాడ మిస్ అయ్యాడు. ఫోటోలు కూడా బాగా వచ్చాయి.
మైనస్ అక్కడ. అదండి సంగతి. ఈరోజైతే ఇలా గడిచిపోయిందనమాట. అనిల్ గాడు ఉంటే నిజంగా అనిల్తో పాటు మా అమ్మ మా నాన్న కూడా ఉంటే ఇంకొంచెం బాగుండేది. ఆ ముగ్గురు మైనస్ మైనస్ కానీ ఖచ్చితంగా అయితే ఉందన్నమాట, తెలుస్తుంది.
ఎవరిలో అలా తెలుస్తుంది.
ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.